Warangal జిల్లా నర్సంపేట మండలంలోని గురజాల గ్రామంలో గల ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలలో జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ప్రాథమిక పాఠశాలలోని చిన్నారి విద్యార్థిని విద్యార్థులు గణితంపై వివిధ ఎగ్జిక్యూట్స్ ను తయారు చేసి ప్రదర్శించారు. గణిత ఎగ్జిక్యూట్స్ ప్రదర్శనశాలను హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు పెద్దిరెడ్డి అర్పిత రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ప్రాథమిక పాఠశాల ఇన్ఛార్జీ ప్రధానోపాధ్యాయులు చంద్రమౌళి ఆధ్వర్యంలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిక్యూట్స్ ఆద్యంతం ఆలోచింపజేశాయి. గణితాన్ని సులువుగా ఎలా నేర్చుకోవచ్చని, ఆటపాటలతో గణితాన్ని ఆనందంగా నేర్చుకోవచ్చని విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిక్యూట్స్ ప్రబోధించాయి. ఆంగ్ల భాషలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులు అనర్గళంగా మాట్లాడుతూ గణిత శాస్త్ర మెలకువలను వివరిస్తుంటే ఉపాధ్యాయులు, గ్రామ ప్రముఖులు, పేరెంట్స్ తాము తన్మయత్వానికి లోనయ్యామని అన్నారు. ఉన్నత పాఠశాల హెచ్ఎం పి అర్పిత ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని, విద్యార్థిని విద్యార్థులను ఎంతగానో అభినందించారు. విద్యా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు సాంబయ్య చిన్నారి విద్యార్థిని విద్యార్థులను ప్రశంసించారు. ఈ విధంగా చిన్ననాటి నుండే గణితం పట్ల ఆసక్తిని పెంపొందించుకుంటే భవిష్యత్తులో శ్రీనివాస రామానుజన్ లాగా గణిత శాస్త్రజ్ఞులుగా ఎదుగుతారని వివరించారు. ఆ తదనంతరం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో బహుమతి ప్రధానోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉన్నత పాఠశాల ఆవరణలో గణిత ముగ్గుల పోటీ, చిత్రలేఖనం, చార్ట్స్ ప్రదర్శన, ఫీజు పోటీలు స్ఫూర్తిదాయకంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులు గణితాన్ని ఇష్టంగా భావిస్తే కష్టంగా ఉండదని, గణితంలోని నైపుణ్యాలను, మెలకువలను ఏకాగ్రతతో అధ్యయనం చేసి ఆలోచిస్తే గణితమంత సులువు సబ్జెక్ట్ మరేమీ లేదని అన్నారు. శ్రీనివాస రామానుజన్ జీవితం నేటి తరానికి ఆదర్శనీయం కావాలని అన్నారు. ప్రతి విద్యార్థి నిత్య జీవితంలో గణితాన్ని అన్వయించుకుని ఆలోచనని పెంపొందించుకుంటే గణితం ఒక వరంగా మారుతుందని, మంచి ఉన్నత స్థితికి చేరుకోవచ్చని అన్నారు. బహుమతి ప్రధానోత్సవంలో విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, పాటలు, ఉపన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఉభయ పాఠశాలలు ఇలాంటి కార్యక్రమాలను ఎంతో సృజనాత్మకంగా నిర్వహిస్తూ చిన్నారుల భవిష్యత్తుకు, సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేస్తున్నాయని అన్నారు.
ఉదయము నుండి సాయంత్రం వరకు జరిగిన వివిధ పోటీలలో విద్యార్థులు అధిక సంఖ్యలో ఆసక్తిదాయకంగా పాల్గొన్నారు. ఆ తదనంతరం గణిత శాస్త్ర బోధనలో విశిష్ట సేవలు అందిస్తూ విద్యార్థులను ఆటపాటలతో గణితం పట్ల ఆసక్తిని పెంపొందించుకునేలా, గణితం అంటే ఇష్టంగా భావించేలా తీర్చిదిద్దుతున్న పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి పెద్దిరెడ్డి అర్పితను ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రమౌళి, ఉపాధ్యాయులు లకుపతి, సురేష్ స్వామి, విజయరాణి, స్రవంతి, రజని, శ్రీజ, ప్రియాంక, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఈ చంద్రశేఖర్, ఎంఏ సాధత్, ఎన్డి రాయబోస్, ఎం నాగరాణి, వి రవికుమార్, బి రవీందర్, ఎం రాజేష్, సిహెచ్ సంతోష్, విద్యా కమిటీ సభ్యులు సాంబయ్య, పేరెంట్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning, madam. Good morning, all. My name is Krupamani. I am studying fourth class. Today is great day. We are celebrating Mathematics Day. Srinivasa Ra- Ramanujan was a great mathematician. We are celebrating his birthday as National Mathematics Day. Thank you. Thank you. Math- Happy Mathematics Day to all.
Happy Mathematics Day to you also. Okay, nice. Good.
National mathematics day సందర్భంగా అందరికీ జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లల్లో గణితం పట్ల స్ఫూర్తిని పెంపొందించడానికి, వారిలో ఉన్నటువంటి భయాలను, అపోహలను, గణితం పట్ల ఉన్నటువంటి వీడైపోయేటట్టుగా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము మా గురిజాల ఉన్నత పాఠశాలలో అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎస్సే రైటింగ్ అని, rangoli, painting and drawing, quiz competitions కూడా నిర్వహించుకున్నాము. వీటి వల్ల ముఖ్యంగా పిల్లల్లో గణితం పట్ల ఆసక్తిని పెంపొందించడమే ధ్యేయంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలందరికీ గణితం పట్ల ఉన్నటువంటి అపోహలన్నీ తొలగిపోయి వారిలో ఉత్సాహాన్ని నింపడానికి అవకాశం ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహించుకుంటున్నందుకు మా ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా ఈ విధంగా ఈరోజు మన గురజాల ప్రాథమిక పాఠశాలలో చిన్నారులు గణితంలోని వివిధ అంశాల పట్ల వారు ఎగ్జిబిట్స్ని ప్రదర్శించడం జరిగింది. చిన్నతనం నుంచే గణితం పట్ల ఉండే భయాన్ని పోగొట్టడానికి ఇక్కడి స్టాఫ్ అందరూ విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపడానికి చాలా చక్కగా చార్ట్స్ మరియు ఇతర ఎగ్జిబిట్స్ అన్నింటినీ తయారు చేసి వాళ్ళతోటి ఎక్స్ప్లెనేషన్ చేయించారు. చాలా చక్కటి ప్రోగ్రామ్. దీని ద్వారా పిల్లల్లో గణితం పట్ల భయం వెళ్తుంది, వాళ్ళు కూడా కొత్తగా సృజనాత్మకంగా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా హై స్కూల్కి వచ్చాక కూడా వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటాయి కాన్సెప్ట్స్ కాబట్టి నెంబర్ థియరీ కానీ, సిమెట్రీ కానీ, టైం మెజర్మెంట్స్ అన్నీ కూడా చాలా చక్కగా వివిధ ఎగ్జిబిట్స్ తోటి పిల్లల చేత ప్రదర్శింపజేసినందుకు ప్రత్యేక అభినందనలు స్టాఫ్ మొత్తానికి. Thank you. Thank you.